హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, వాళ్ళైతే మన ఇలా సండే నేను పోర్టర్లో బుకింగ్స్ వస్తావో రావా అని అనుకుని ఒక ఉన్నా. పొద్దున ఎనిమిదింటికి అయితే నేను స్టార్ట్ చేసిన పోర్టర్ని, కానీ ఇంతవరకు అయితే ఏం బుకింగ్ లేకుండా ఇప్పుడే జస్ట్ వన్ మినిట్ అయింది మనకి ఒక బుకింగ్ పడ్డది. ఇప్పుడైతే మనం లొకేషన్ దగ్గరకు వచ్చినాము. ఇదే కన్స్ట్రక్షన్ అవుతుంది చూసారా, కొత్త బిల్డింగ్ ఇదే ఇదే అంట. అవేమో బోర్డులు ఏమో ఉన్నాయంట ఎయిట్ ఫీట్వి. సో అవైతే మనం వేసుకొని వెళ్ళాలి ఇప్పుడు. ఇదే లొకేషన్ అయితే వచ్చేసాం మనం.
సైడ్
రైట్, ఫోన్ చేసిన ఇప్పుడైనా ఆయన ఇక్కడ లొకేషన్లో అయితే లేడు, అయితే ఎవరు లేరంట వర్కర్స్. అయితే మనమైతే హెల్ప్ చేస్తున్నాము అతనికి.
ఎన్నో ఫ్లోర్?
థర్డ్ ఫ్లోర్ అంటే మూడో ఫ్లోర్కి వెళ్ళి అవి కబోర్డ్ టైప్ ఉన్నాయి, అవి మన పెద్దవి చెక్క అవి ప్లైవుడ్ టైప్ ఉంటుంది చూసిర్రా అది. ఏకే అరకే
एक आदमी गया, देखो लेकर आ रहा है आदमी।
అవి ఓ ఏకే టీకే లేకే బరాబర్ ఉంది మన దానిలో, బరాబర్ అయితే వచ్చింది.
బా జర బరాబర్.
అయితే ఇది ఇట్లుంది కదా, డోర్ వేసేటప్పుడు అయితే కొద్ది ఇబ్బంది అవుతుంది. సో కొద్ది మీదకి అయితే పెట్టుకుందాం ఇది. ఇప్పుడైతే డోర్ వేసినా మనకి ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు. లేకా వచ్చి ఏకేక్ లేకా
అరే ఇల్లు ఒక్కటి తీసుకొచ్చిన
క్యా హో గయా, తగ్గాయా?
उनको आयसम आ रहा है।
అంతేనా? ऐसा మారా. ఇప్పుడు మనం తార్నాక బ్రిడ్జ్ మీద అయితే వెళ్తున్నాము. ఇక్కడికి వెళ్ళి మనము ముంగడికి వెళ్ళాక లెఫ్ట్ చేసుకుంటే హబ్సిగూడ నెక్స్ట్ ఉప్పల్ వెళ్ళిపోతాం డ్రాప్ లొకేషన్ దగ్గరికి అయితే. అయితే యాక్చువల్గా ఇప్పటిదాకా ఏమైందంటే మనము డీజిల్ కొట్టించినాం కదా, అక్కడ మనం కార్డు పెట్టాము, ఏటీఎం కార్డు అనేది వాళ్ళకైతే పే చేసినాము. అయితే నేను థౌజండ్ రూపీస్ మనం ఫైవ్ హండ్రెడ్ అయితే డీజిల్ పంపించినాము మన బండ్ల. ఇక ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా మనకి క్యాష్ కావాలని చెప్పిన, సరే అని అన్నారు. కార్డు పెడితే జర కార్డు జర సరిగా పనిచేయలేదు మిషన్. ఒక టూ త్రీ ఐటమ్స్ తర్వాత కార్డు అయితే వచ్చింది. నేను సరే ఇక డీజిల్ పంపించినాక ఫైవ్ హండ్రెడ్ అయితే డీజిల్ పంపించేసిన ఫస్టే. తర్వాత కార్డు తీసుకొని ఫైవ్ హండ్రెడ్ అంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు ఏమైందంటే మనకి డ్రాప్ వచ్చింది అప్పుడే. సరే మళ్ళీ ఏడా క్యాన్సిల్ అయిపోతుంది తర్వాత వచ్చి ట్రిప్ ఓకే చేసి బండి తీసుకొని వచ్చేసిన ఫైవ్ హండ్రెడ్ మర్చిపోయి. సో మనం లోడింగ్ అయిపోయినాక నాకు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి జోబులో వేసుకుంటే జోబులో అయితే డబ్బులు లేవు. సో మళ్ళీ ఆడికెళ్ళి మళ్ళీ మనం పోపించుకుంది లాలపేట బంక్లా. సో అందుకని మళ్ళీ దన్నదాన ఆడ లోడింగ్ అయిపోయినాక ఆడికెళ్ళి ఆపుకున్నా. పోయి వాళ్ళని అడిగితే ఇచ్చిర్రు, అట్లేం లేదు చూసుకొని ఇలా అన్న అని చెప్పి. అయితే మనదే తప్పన్నమాట, వాళ్ళదేం లేదు. ఎందుకంటే మనము కొద్దిగా డ్రాప్ మిస్ అయిపోతామేమో అన్న ఒక టెన్షన్లో అయితే మనం అయితే వెళ్ళాము. డ్రాప్ మిస్ అయిపోతామో అన్న టెన్షన్లో అయితే వెళ్ళినాము. సో వాళ్ళు కూడా అర్థం చేసుకుని అయితే ఇచ్చేసారు, మన పైసలు మనకి, వాళ్ళు కూడా చూసుకొని ఇచ్చిర్లే. సో అట్లా అయితే జరిగింది ఈ టెన్షన్లో. మనకు డ్రాప్ డీజిల్ అప్పుడే కొట్టించిన డ్రాప్ అప్పుడు వచ్చేవారికి మనమైతే మర్చిపోయినాం అన్నమాట. సో చూస్తారు ఇప్పుడైతే మనము తార్నాక బ్రిడ్జ్ ఫ్లైఓవర్ దిగినాము. ఇప్పుడు ఫ్లేవర్ సారీ లాలపేట ఫ్లైఓవర్ అది. ఇప్పుడు తార్నాక అయితే వచ్చేసినాము. ముంగట తార్నాక బ్రిడ్జ్ ఉంది, ఆడికి లెఫ్ట్ అయితే వెళ్ళిపోవాలి. ఇంకొక మనకి లొకేషన్ డ్రాప్ లొకేషన్ అయితే ఒక ఒక సిక్స్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అంటే ఇక ఆరున్నర కిలోమీటర్లు అయితే ఉంది మనకి ఇక్కడికి వెళ్ళి. మ్యాక్సిమం ఒక పది నిమిషాలలో అయితే వెళ్ళిపోతాం, పది పదిహేను నిమిషాలలో అయితే వెళ్ళిపోతాం లొకేషన్ దగ్గరికి. అయితే ఉప్పల్ అయితే వచ్చేసినాము. మనం ముంగట వెళ్ళి యూటర్న్ అయితే తీసుకోవాలి, యూటర్న్ చూపించుకొని రావాలి. మనము ఇక్కడికి వెళ్ళి డ్రాప్ లొకేషన్ అయితే ఒక వన్ కిలోమీటర్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్. అయితే మనం వెళ్ళాల్సిన ధర అయితే ఇదే. ఇక్కడ అనిపిస్తుంది కా ఈ రోడ్డు, ఈ రోడ్లో అయితే వెళ్ళాలి. యూటర్న్ చేసుకుని అదే రోడ్డుకి వెళ్ళాలి. ఇప్పుడు లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట మనము. ముంగట కనిపిస్తుందిగా, ముంగట ఉంది. పార్టీ ఆయనకైతే మనం ఫోన్ చేయాలి ఇప్పుడు కష్టం. అయితే ఇక్కడ అన్లోడింగ్ ప్లేస్లో అయితే ఎవరు లేరు. అయితే కస్టమర్ ఏమంటాడు అంటే మనల్ని ఆడ అన్లోడింగ్ చేసేసి వెళ్ళిపో అని చెప్తుండు. సరే మనం కూడా కొద్దిగా ఎక్స్ట్రా అయితే మాట్లాడము, ఒక టూ హండ్రెడ్ అయితే ఎక్స్ట్రా అడిగిన. అంటే ఎక్కువ లోడింగ్ సామాన్ అయితే ఎక్కువ లేవు కాబట్టి ఎక్స్ట్రా అయితే అడిగిన, సరే ఇస్తా అని అన్నాడు. సో అందుకే మనం అయితే ఈ ముంగడ బండి పెట్టేసి అన్లోడింగ్ అయితే చేసేద్దాం.
ప్లేస్ అయితే ఇదే.
ఎడ పెడదాం రా సామాను,
ఈడ ఇగో ఈడ షటర్ కానిచ్చేసి, షటర్ కానిచ్చేసి.
షట్టర్ కానిచ్చేద్దాం, వాళ్ళు వచ్చి తీసుకుంటారు. షట్టర్ ముంగట పెడితేనే మంచిది.
Can I help you?
నేను ఒక్కనే
హలో హలో, చెప్పు లావణ్య.
నిచ్చ పెడుతున్నా పండ పెడుతున్నారా?
లేదు, ఇక్కడ ఇంకా ఆర్డర్ అయిపోలేదు, ట్రిప్ అయిపోలేదు ఇంకా.
ఇట్లా పెడదాం,
ఇది ఆర్డరు, ఇది బొలెరో ఆర్డర్.
ఇట్లా పెడదామా?
ఫిఫ్టీ అన్న, అర్ధ గంట పడుతుంది. ఏం చేయాలి చెప్పు ఇప్పుడు?
నువ్వు నన్ను యువతలకి ఎందుకు ఎక్- ఎక్కించుకొచ్చినావు?
ఆ?
ఎక్కించుకొచ్చినావు యువతలకి అంటున్నా.
అయితే అప్పుడు మనం ఉప్పల్కి డ్రాప్ అయితే పోయినాం కదా, ఉప్పల్ డ్రాప్ తర్వాత చూస్తూనే ఉన్నా, అప్పటి నుంచి ఆన్లైన్ ఉంది పోర్టర్ అయితే, కానీ మనకైతే ఇంతవరకు అయితే ఎటువంటి బుకింగ్ అయితే రాలేదు. సో అందుకోసం ఇంటికైతే వెళ్ళినా మూడింటికి మూడింటికి ఇంటికి వెళ్ళి స్నానం అయితే చేసిన. స్నానం చేసి కొద్దిగా తినేసి తినేసి మళ్ళీ ఇప్పుడైతే బయటికి వెళ్ళినా. చూద్దాం ఏమన్నా డ్రాప్ వస్తేనేమో వెళ్దాము, లేకపోతే కొద్దిగా బండికి ఛార్జింగ్ పెట్టుకునేది, ఛార్జింగ్ కావట్లేదు ఫోన్లకి. సో ఛార్జింగ్ది సాకెట్, ఇంకా ప్లస్ మన ఇది ఫ్యాను ఫుల్ ఉమ్మరం అయితే ఏంటంటే బండి ఆపుకుందామంటే ఫుల్ ఉమ్మరం అయితే వస్తుంది, చెమటలు కారుతున్నాయి. సో అందుకోసము మన ఫ్యాన్ అయితే ఫిట్టింగ్ చేయించుకోవాలి. ఒక ఫ్యాను సాకెట్ రెండు అయితే ఫిట్టింగ్ చేయించుకుంటే మనకైతే పని అయిపోతుంది. అయితే మనం ఈ రెండు అయితే తీసుకున్నాం అనమాట.
चार्जरो है एगो चार्जरो।
ఇంతవరకు అసలుకి వైరింగ్ పని అయిపోయలే దీనికి.
అయితే ముంగట లైట్స్ కూడా వేయించిన. ఇంతకుముందు లైట్ రాలే కదా, మొన్న చెప్పినాను కదా, మొన్న వీడియోలో చెప్పినా కదా లైట్లు వస్తలేవని. సో ఆ పని కూడా చేయించేసిన. ఇప్పుడు మంచిగా వస్తుంది లైట్. మన ఏ నైట్లైనా చూస్తారు కదా, ఇంతకుముందు లైట్లు ఎట్లా వస్తుండే అంటే ఇట్లా వస్తుండే అన్నమాట. అంటే ఇట్లా కాదు, జస్ట్ ఇట్లా ఇట్లా వస్తుండే. అంటే ముంగట హెడ్ లైట్స్ అయితే పనిచేస్తలేవు, డిమ్ అయితే వస్తున్నాయి. సో అందుకని ఈ లైట్స్ వేయించిన, వేరే ఈ లైట్స్ అయితే వేయించిన, అవి జర కొద్దిగా పని చేయలేవు. సో ఇప్పుడు వెళ్ళైతే ఆయన దగ్గర మంచి వైరింగ్ చేయించుకున్నా. అట్లా ఆ వైరింగ్ కూడా చేసిండు, పాపం మంచిగానే చేసిండు. మొత్తంలో అయితే ఒక ఫోర్ హండ్రెడ్ అయితే చేతిలో పెట్టేసి వచ్చేసిన. ఇప్పుడు మనం సీదా ఇంటికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళి సీదా ఇంటికి వెళ్ళిపోతే అయిపోతాయి. సో ఇప్పుడైతే నేను ఇంటికైతే వెళ్తున్నాను. మన ఛానల్ అయితే చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద అయితే కమెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. సో డైలీ అయితే ఒక వీడియో అయితే వస్తుంది. అంటే ఒక్కొక్క రోజు ఎట్లా ఎట్లా ఉంటాయి ఎర్నింగ్స్, అలానే ఒక వ్లాగ్స్ అయితే డైలీ చేసి పెడుతూ ఉంటాను. సో మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా అయితే డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Thanks. Okay bye, next వీడియోలో అయితే చూద్దాము.